Hi all, welcome to my YouTube channel. So ఈరోజు వీడియో గురించి చెప్పే కంటే ముందు నేనైతే మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనేసి అనుకుంటున్నాను. అవేంటంటే, నాకు రిక్వెస్ట్లు వస్తున్నాయి, పర్సనల్ రీడింగ్ ఫ్రీగా చేస్తారా, tarot కార్డ్ రీడింగ్ ఫ్రీగా నేర్పిస్తారా అని చెప్పేసి. Actually tarot card reading, personal reading ఫ్రీగా చెయ్యకూడదు. నేను మీరు అడిగింది తప్పు అని చెప్పేసి అనట్లేదు, మీకు తెలియదు కాబట్టి మీరు అడిగారు, నేను దానికి క్లారిటీ ఇస్తున్నాను ఇప్పుడు. అందుకే నెగిటివ్గా ఎవరు అనుకోకండి, మిమ్మల్ని పాయింట్అవుట్ చేస్తున్నాము, మేము అడిగాం కదా మాకోసమే చేస్తున్నారు చెప్తున్నారు ఇట్లా అని చెప్పేసి. నేను మిమ్మల్ని నెగిటివ్ చేయట్లేదు, మీకు తెలియదు కాబట్టి మీరు అడుగుతున్నారు, అందులో తప్పేం లేదు. మీకు ఇప్పుడు అందుకే చెప్తున్నాను నేను క్లియర్గా. Tarot card reading, personal reading and ఇవి కోర్సు కానీ ఫ్రీగా ఎందుకు నేర్పించకూడదంటే, ఈ రీడింగ్ ఏంటంటే వేరే మోడాలిటీస్ ఏవైతే తీసుకున్నా మీరు, ఇప్పుడు న్యూమరాలజీ తీసుకున్నా, ఆస్ట్రాలజీ తీసుకున్నా అవి నెంబర్స్ బేస్ అండ్ గ్రహాల బేస్ మీద అయితే ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి రీడింగ్ అనేది చేస్తాము. ఈ ఎనర్జీస్ మీ మీ ఎనర్జీస్ అంటే మీ రీడింగ్ కరెక్ట్గా రావాలి అని అంటే మేము మీ ఎనర్జీస్ తోటి కనెక్ట్ అవ్వాలి. కనెక్ట్ అయితేనే ఈ రీడింగ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. సో అలా కనెక్ట్ అయ్యి చేసినప్పుడు ఒక్కొక్కరి ఎనర్జీస్ ఒక్కోలా ఉంటాయండి. అవి కొంతమందికి పాజిటివ్గా ఉండొచ్చు, కొంతమంది నెగిటివ్గా ఉండొచ్చు. అండ్ అంతేకాదు, మీరు అసలు tarot reading ఎందుకు నే ఎందుకు తీసుకుంటారు చెప్పండి? రీడింగు మీ ప్రాబ్లమ్స్ నుంచి సొల్యూషన్స్ ఫైండ్ అవుట్ చేయడానికి అండ్ మీ ప్రాబ్లమ్స్ ఓవర్కమ్ చేయడానికే కదా. అక్కడ ఏంటి, మీ ప్రాబ్లమ్స్ ఓవర్కమ్ చేసి మీరు హ్యాపీగా ఉంటున్నారు, ఇంకా మీ లైఫ్లో గ్రోత్ చూస్తున్నారు అంటే మీ కర్మాన్ని మీరు రిలీజ్ చేస్తున్నారు కదా. సో అక్కడ మేము మీకు సజెషన్స్ ఇస్తున్నాము అండ్ మీకు రీడింగ్ చేస్తున్నాము, ఎలా ఉండబోతుంది అనేది చెప్తే మీకు దాన్ని బేస్ చేసుకొని మీకు సజెషన్స్ ఇవ్వడం, రెమెడీస్ ఇవ్వడం చేస్తున్నాము. అక్కడ ఏంటంటే మేము మీ కర్మాన్ని తగ్గిస్తున్నాము. సో అది మాకు ఎఫెక్ట్ అవ్వకూడదు, ఎందుకంటే మీ ఎనర్జీస్ తోటి కనెక్ట్ అయ్యి రీడింగ్ చేస్తాము అని అన్నాం కదా. సో ఆ కనెక్ట్ అయినప్పుడు మీ ఎనర్జీస్ మమ్మల్ని ఎఫెక్ట్ చేయకూడదు, అంటే tarot reading చేసే వాళ్ళని ఎఫెక్ట్ చేయకూడదు. అందుకే దానికి మనీ తీసుకుంటామే కానీ మేమేదో మనీ ఎర్న్ చేసుకోవాలి, మనీ కోసం మాత్రమే రీడింగ్ చేస్తాము అని చెప్పేసి అయితే అనుకోకండి. ఇది రీడింగ్ చేయకపోవడానికి, ఫ్రీగా చేయకపోవడానికి రీజన్ అయితే ఇదే. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, కర్మ అనేది ఎఫెక్ట్ ఉంటుంది అని చెప్పేసి. సో దానివల్లనే tarot కార్డ్ పర్సనల్ రీడింగ్స్ కానీ లేదు అంటే ఈ కోర్సు కానీ ఫ్రీగా నేర్పించము. ఓకే, సో వేరే వాళ్ళ గురించి అయితే నాకు తెలియదండి, నా ట్రైనర్ అయితే నాకు ఇదే నేర్పించారు, ఫ్రీగా చేయకూడదు అని చెప్పేసి. అంతేకాదండి, బయట వాళ్ళకి కాదు, యాక్చువల్లీ మీరు నమ్ముతారో నమ్మరో, ఇంట్లో మన ఇంట్లో వాళ్ళకి కూడా ఫ్రీగా చేయకూడదు tarot reading, తెలుసా? ఎందుకు అనంటే సేమ్ ఎనర్జీస్ రిలేటెడ్ అవుతాయి అండ్ కర్మ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఈ మేము మనీ తీసుకొని చేస్తాము. ఇప్పుడు అందరికీ అనిపించవచ్చు tarot కార్డ్ రీడింగ్ ఎందుకు ఇంత కాస్ట్ అని చెప్పేసి. నేర్చుకోవాలని నా దగ్గరికి మెసేజ్ చేసిన వాళ్ళకు కూడా నేను కాస్ట్ చెప్పినప్పుడు అనిపించి ఉండొచ్చు. అది ఎందుకు అని అంటే tarot కార్డ్ రీడింగ్ ఇంత ఎక్కువ మనీ అవ్వడానికి, అంటే ఇంత ప్రైస్ ఉండడానికి రీజన్ ఏంటంటే ఇదే అండి రీజను. అంత ఈజీగా కర్మని రిలీజ్ చేయడం అనేది పాసిబుల్ అవ్వదు. సో అందుకోసం అని చెప్పేసి tarot కార్డ్ రీడింగ్ ఫీజ్ కానీ, పర్సనల్ రీడింగ్ ఫీజ్ కానీ, కోర్స్ ఫీజ్ కానీ ఇంత ఎక్కువగా ఉంటుంది. కావాలంటే మీరు యూట్యూబ్లో వేరే సర్చ్ చేసుకోండి, tarot కార్డ్ రీడింగ్ అసలు ఎందుకు ఇంత కాస్ట్ అని చెప్పేసి. నాకు తెలిసి తెలుగులో వీడియోస్ ఉన్నాయి. సో భక్తి ఛానల్ రిలేటెడ్ ఏదో వీడియోస్లో నేను ఒక వీడియో చూశాను, ఆమె క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. సో మీరైతే వెతుక్కోవచ్చు. వేరే వాళ్ళ గురించి అయితే నాకు తెలియదండి. నేనైతే personal readings, tarot card reading అయితే ఫ్రీగా నేర్పించను. దానికి నేను పర్టికులర్గా ఒక కాస్ట్ అయితే పెట్టాను. ఆ కాస్ట్ మీరు పే చేయగలరు, ఆ కాస్ట్ మీకు వర్త్ అని అనిపిస్తే మాత్రమే నన్ను కాంటాక్ట్ అవ్వండి, ఓకే? సో నేను ఎందుకు ఇంతగా చెప్తున్నాను అంటే మీలో అవేర్నెస్ కావాలి అని చెప్పేసి. ఇప్పుడు ఫ్రీగా రీడింగ్ చేయొచ్చు అని చెప్పేసి కొంతమంది అనుకుంటూ ఉంటారు, వీళ్ళేంటి మనీ కోసమే చేస్తున్నారు, ఇంత మనీ చెప్తున్నారు, అంత మనీ చెప్తున్నారు అని చెప్పేసి. మనీ కోసం కాదు, మీ ఎనర్జీస్ మమ్మల్ని ఎఫెక్ట్ చెయ్యకూడదు అని చెప్పేసి ఈ ప్రైస్ తీసుకోవడం అనేది జరుగుతుంది, ఓకేనా? అండ్ అంతేకాదండి, వేరే వాళ్ళ గురించి నాకు తెలియదని చెప్పాను కదా, నేనైతే మీరు ఈ పర్సనల్ రీడింగ్స్లో కానీ అండ్ ఈ యూట్యూబ్ ఛానల్లో వచ్చిన మనీ కానీ, లేకపోతే కోర్స్ నేర్పించడం వల్ల వచ్చిన మనీ కానీ, మొత్తం మనీలో నేను కొంత పర్సెంట్ డొనేషన్స్ కూడా చేస్తామండి. అవి ఏంటంటే కర్మ రిలీజ్ చేసుకోవడం అంత ఈజీ కాదని చెప్పాను కదా, సో వాటి రిలేటెడ్ అనమాట. మనం ఏం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, వాటి వల్ల వచ్చే ఎఫెక్ట్స్ ఏంటి అని తెలుసుకున్నప్పుడు ఎవ్వరు కూడా తప్పులు చేయరు, ఓకేనా? సో నేను నెగిటివ్గా అయితే మాట్లాడట్లేదు, సో పాజిటివ్గానే మాట్లాడుతున్నాను. ఎవరికైనా నెగిటివ్గా అనిపిస్తే అనిపిస్తే ప్లీజ్ don't mind. ఇంకా కింద కమెంట్స్ అయితే నెగిటివ్ కమెంట్స్ అయితే చేయకండి, ఎందుకంటే నేను ఈ మధ్య చూస్తున్నాను ఛానల్ గ్రోత్ అయ్యే కొద్దీ కొంచెం ఒకరు ఇద్దరు నెగిటివ్ కమెంట్స్ అయితే చేస్తున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు వీడియో నచ్చకపోతే చూడకండి, కానీ నెగిటివ్ కమెంట్స్ అయితే చేయకండి. ఇది కూడా మళ్ళీ నా కోసం కాదు, మీరు కింద నెగిటివ్ కమెంట్స్ చూస్తే ఆ కామెంట్ చదివే వాళ్ళకందరికీ నెగిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుందన్నమాట. నేను కామెంట్ పాజిటివ్గా పెట్టండి అని చెప్పేసి ఎందుకు చెప్తానంటే కామెంట్ చదివిన వాళ్ళకందరికీ పాజిటివిటీ స్ప్రెడ్ అవుతుంది. ఇది క్లెయిమ్ చేయండి పాజిటివ్ ఎనర్జీని, లేదు అని అనుకుంటే మీరు పాజిటివ్గా ఉండండి అని చెప్పేసి ఎందుకు చెప్తానంటే రీజన్ ఇదే. సో మీకైతే క్లారిటీ వచ్చింది కదా ఎందుకు ఫ్రీగా రీడింగ్ చేయము అని చెప్పేసి అయితే. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము.
సో ఈరోజు ఏంటంటే నేను మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఆ పర్సన్ ఏదైనా యాక్షన్ తీసుకుంటాడా మీ రిలేషన్లో అనేది అయితే చూద్దాము. సో ఇది చేయడానికి ఏంటంటే రీజన్, నేను కమెంట్స్లో చూశాను, వాళ్ళు వస్తారా రే రాదా చెప్పండి, కాల్ బ్లాక్ చేశారు, సో ఇలాంటివన్నీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీరు లో ఎనర్జీలో ఉంటే మీ పర్సన్స్ మీ దగ్గరికి రారు. మీరు నెగిటివ్ అనుకున్నా పాజిటివ్గా అనుకున్నా నా గురించి అయితే నాకేం ప్రాబ్లం లేదు. మీరు నెగిటివ్ ఎనర్జీలో అంటే మీరు లో ఎనర్జీలో అయితే ఉండకండి. మీరు లో ఎనర్జీలో ఉంటే మీ పర్సన్స్ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వరు. ఇప్పుడు ఎలా అంటే మీరు చూస్తే ఒక చిన్నపిల్లల ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక అబ్బాయి ఏడుస్తున్నాడు, ఇంకో అబ్బాయి నవ్వుతున్నాడు. సో మీరు ఏడుస్తున్న అబ్బాయిని చూసి అయ్యో ఎందుకు ఏడుస్తున్నారా అని ఫస్ట్ స్టార్టింగ్లో అనుకుంటారు. కానీ రాను రాను ఆ అబ్బాయి ఏడుపు అనేది మిమ్మల్ని విసిగిస్తుంది. అదే స్మైలీగా ఉండి హ్యాపీగా ఎనర్జీగా ఉన్న పిల్లాడి దగ్గరికి అందరూ వెళ్తారు, బుజ్జగిస్తారు, అతన్ని లైక్ అట్రాక్ట్ చేస్తారు కదా. సో అలానే మీ పర్సన్ కూడా మీ ఎనర్జీస్ తోటి అట్రాక్ట్ అవ్వాలి. అలా చేసుకోవాలే కానీ మీరు ఎంతసేపు ఉన్నా మీ పర్సన్ని చేస్ చేస్తూ మీరు అదే ఆలోచిస్తూ నెగిటివ్గా ఉంటే మాత్రం మీ పర్సన్ మిమ్మల్ని అయితే రీచ్ అవ్వరు. ఓకే, సో ఇంకా వీడియోలోకి వెళ్దాము. ఇంట్రొడక్షన్ చాలా ఎక్కువైంది ఈరోజు. సో ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజనేట్ అవ్వవు. నేను ఇందాక చెప్పాను కదా, మీ ఎనర్జీ లోలో ఉంటే ఈ మెసేజెస్ మీకు రెజనేట్ అవ్వవు. మీ ఎనర్జీ హైలో ఉంటేనే మీ మీకు రెజనేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. అండ్ అంతేకాదు, వీడియోస్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి. లైక్ చేస్తే మీ ఎనర్జీస్ వీడియోస్కి కనెక్ట్ అవుతాయి. ఓకే, మొత్తం tarot కార్డ్ రీడింగ్ అంతా కూడా ఎనర్జీ బేస్డ్ రీడింగ్ తెలుసు కదా, చెప్పాను కదా ఇందాక. సో ఓకే, సో చూద్దాం. ఇంకా ఎవరైనా, సారీ ఇందాక చెప్పాను కదా, పర్సనల్ రీడింగ్ మీ సిచ్యువేషన్ బేస్ చేసుకొని పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్ ఫ్రీగా అయితే కాదు, మనీ ఓకే అనుకుంటేనే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, tarot కార్డ్ రీడింగు అందుకే నేర్చుకోండి అని చెప్పేసి నేను చెప్పాను, ఎందుకు ఫ్రీగా చేయకూడదు ఇది. అండ్ మీ ప్రాబ్లమ్స్కి మీరు సొల్యూషన్స్ ఫైండ్ అవుట్ చేసుకోవడానికి కానీ వేరే వాళ్ళకి సొల్యూషన్స్ చెప్పడానికి కానీ ఈజీగా అవుతుంది. అండ్ మీ ఫినాన్షియల్ ఇన్కమ్ కూడా పెరుగుతుంది అని చెప్పడానికి రీజన్ ఇదే. ఫ్రీగా చేయకూడదు, ఇది ఒక రూలు. మీరు కావాలి అని అనుకున్నా కూడా మీరు ఫ్రీగా చేయకూడదు యాక్చువల్లీ. సో ఆటోమేటిక్గా మీకు మనీ అయితే వస్తుంది. ఓకే, సో ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మాత్రం నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఫీ డీటెయిల్స్ అయితే మాత్రం I mean fee fee అయితే ఎక్కువ అని అయితే ఫీల్ అవ్వకండి. ఇక్కడ మనకు సౌత్ ఇండియాలో ఇంత ఫేమస్ అవ్వలేదు, కానీ నార్త్ ఇండియాలో ఇది చాలా ఫేమస్ అండి. అక్కడ మినిమం థర్టీ థర్టీ ఫైవ్ వరకు తీసుకుంటారు కోర్స్కి. సో ఇక్కడ నేను ఇంకా తక్కువ పెట్టాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం, నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. సెప్టెంబర్ నైన్టీన్త్ నుంచి క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఓకే, సో చూద్దాము ప్రజెంట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి. సారీ, ఫస్ట్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. Universe please guide me, what are my collectives persons energies right now.
Universe guide me, what are my collectives persons energies right now? Okay, six of cups, queen of pentacles, okay, the sun, okay, four of cups. Mm-hmm. So last card will see, justice. Okay, so ఇక్కడ ఏంటంటే మీ పర్సను మీ రిలేషన్ గురించి ఒక హోప్ తోటి ఉన్నారు. ఫస్ట్ నాకు ఇక్కడ వస్తున్న మెసేజ్ అగైన్ చారియట్ చూడండి, bottom of the deck. So chariot రీజ్ ఇక్కడ ఏంటంటే ఇది కొంచెం మెచ్యూర్ ఎనర్జీ అనమాట. చారియట్ అనేది పాస్ట్లో జరిగిన లెసన్స్ బేస్ చేసుకొని ముందుకెళ్ళాలి అన్నట్టు, ఇది కొంచెం మెచ్యూర్ ఎనర్జీ అనమాట చారియట్. సో ప్రజెంట్ మీ పర్సన్ కొంచెం మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు. ప్రీవియస్గా మీ పర్సన్ చైల్డిష్ బిహేవియర్ ఉండి ఉంటే మాత్రం ప్రజెంట్ మీ పర్సన్ మెచ్యూర్గా ఆలోచించడానికి ట్రై చేస్తున్నారు. అంటే ఏంటంటే ఆ పర్సన్ థాట్ ప్రాసెస్ అనేది కొంచెం ఇంప్రూవ్ అయింది అని చెప్పేసి చెప్పొచ్చు. దానికి రీజన్ ఏంటి అంటే మీ పర్సన్ థర్డ్ I చక్ర యాక్టివేట్ అవుతూ ఉందన్నమాట. ఇంకా ఫుల్గా అవ్వలేదు, యాక్టివేట్ అవుతుంది, ఆన్ the ప్రాసెస్లో ఉంది. సో అందుకే మీ పర్సన్ ఏంటంటే కొంచెం మెచ్యూర్గా ఆలోచించడం అనేది స్టార్ట్ చేస్తున్నారు. ఆ స్టార్ట్ చేసినప్పుడు మీ పర్సన్కి అర్థమైంది మిమ్మల్ని లాస్ చేసుకోవడం ఆ పర్సన్కి ఎంత హర్ట్ చేస్తుంది అని చెప్పేసి. అంటే ఏంటంటే ఇక్కడ మీతోటి రియూనియన్ అవ్వడానికి ఛాన్స్ ఉంది, కానీ ఆ పర్సన్ ఏంటంటే ఇంకా పాస్ట్లో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ సాడ్గా ఉన్నారనమాట. ఎందుకు అని అంటే నేను ఇందాక చెప్పాను కదా, యాక్టివేట్ అవుతూ ఉంది థర్డ్ I చక్ర, కొంచెం మెచ్యూర్గా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి. సో దానివల్ల అనమాట ఇంకా మెచ్యూర్గా ఆలోచించి మీ పర్సన్ మొత్తం హీల్ అయితే అప్పుడు మీ దగ్గరకు వస్తారన్నమాట. అంటే ఆ పర్సన్ ఉన్న ఆపర్చునిటీస్ చూడట్లేదు మీతో కనెక్ట్ అవ్వడానికి. అండ్ అంతేకాదు ఇక్కడ నాకైతే కెరీర్ రిలేటెడ్ కూడా మీ పర్సన్ కొంచెం గ్రోత్ కావాలి అన్నట్టు కూడా థింక్ చేస్తున్నారు. అండ్ అంతేకాదు మీతోటే హ్యాపీగా ఉండాలి అన్నట్టు కూడా థింక్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూసారు కదా, ఒక ఫ్యామిలీ ఎనర్జీ అనమాట ఇది. ఓకే, మీతోటి ఆ పర్సన్ ఒక ఫ్యామిలీని అయితే ఇమాజిన్ చేసుకుంటున్నారు. ఇక్కడ కిడ్ కూడా వచ్చింది. నాకు తెలిసి కొంతమంది పర్సన్స్ ఏంటంటే కిడ్స్ కూడా ప్లాన్ చేసుకోవాలి అన్నట్టయితే చూసుకుంటున్నారు. అంటే ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని కిడ్స్ కూడా కావాలి, మీతోటి హ్యాపీ లైఫ్ ఉండాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్లో కొంతమంది పెట్ లవర్ కూడా అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్పేసి చూపిస్తుంది. ఓవరాల్గా ఏంటంటే ఈ పర్సన్ మెచ్యూర్గా ఆలోచించడం స్టార్ట్ చేశాడు, ఫినాన్షియల్గా గ్రోత్ అవ్వాలి అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. మీతోటి ఒక ఫ్యామిలీని, అంటే ఏంటంటే ప్రీవియస్గా చైల్డ్లెస్ బిహేవియర్ తోటి ఉండి కెరీర్ మీద అంత ఫోకస్ చేయకుండా ఉండింటే ఇప్పుడైతే కెరీర్ మీద ఫోకస్ చేసి మనీ ఎర్న్ చేసి మీతోటి హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి, హ్యాపీ ఫ్యామిలీని లీడ్ చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. అండ్ అంతేకాదు జస్టిస్ అంటే ఆఫ్కోర్స్ మీ పర్సన్కి ఆల్రెడీ జస్టిస్ అనేది జరిగింది. జస్టిస్ ఇన్ the sense మీకు మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే ఆ పర్సన్ కూడా ప్రజెంట్ హర్ట్ అవుతున్నారు. అది ఎవరి వల్లనన్నా కానివ్వండి, మీరు దూరం అవ్వడం వల్ల కానివ్వండి, లేదనుకుంటే వేరే వాళ్ళు మీ పర్సన్ని హర్ట్ చేయడం, సో ఇలా అనేది మీ పర్సన్ మీ పర్సన్ జస్టిస్ని అయితే ఫేస్ చేశారండి. అంటే కర్మ, నేను ఇందాక స్టార్టింగ్ నుంచి అదే చెప్తున్నాను కదా, కర్మ రిలేటెడ్. సో మీ పర్సను మీ తన కర్మని ఫేస్ చేశారు అన్నట్టయితే నాకు ఇక్కడ అనిపిస్తుంది. అందుకే మీ పర్సన్కి ఈ ఈ ఎనర్జీలో నుంచి ఈ ఎనర్జీలోకి వచ్చారు, అంటే మెచ్యూరిటీగా ఆలోచించడం అనేది స్టార్ట్ చేశారు. ఓకే, అండ్ అంతేకాదు మీ పర్సన్ చాలా హోప్ తోటి ఉన్నారు. ఇదేంటంటే చాలా చాలా పాజిటివ్ కార్డు. మీ పర్సన్ మీ రిలేషన్లో చాలా చాలా హోప్ తోటి అయితే ఉన్నారు. అంటే ఇది ఫినాన్షియల్ కండిషన్ ఇంప్రూవ్ చేసుకుంటారు, మీతోటి లైఫ్ లీడ్ చేస్తారు, హ్యాపీ లైఫ్ అని చెప్పేసి మీ పర్సన్ చాలా చాలా హోప్ తోటి అయితే ఉన్నారు. సో ఈ పర్సన్ ఎనర్జీస్ అయితే ప్రజెంట్ అయితే చాలా చాలా మంచిగా ఉన్నాయి. ఏంటంటే మీ పర్సన్కి రియలైజేషన్ వచ్చింది, మీతోటి కనెక్షన్ బిల్డ్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ ఎనర్జీస్ చేంజ్ అవుతే ఆటోమేటిక్గా మీ పర్సన్ ఎనర్జీస్ కూడా చేంజ్ అవుతాయి. మీరు ఎప్పుడైతే హైలో ఉంటారో మీ పర్సన్ మీకు అట్రాక్ట్ అవుతారు. మీ పర్సన్ హీల్ అయ్యి తనకున్న ఓన్స్ తనకున్న దాన్ని మీ దగ్గరికి రావడానికైతే ఛాన్స్ ఉంటుంది. ఓకే, సో నేను కింద కామెంట్స్లో చూసాను, ఇంకా కాల్ రాలేదు, మెసేజ్ చేయలేదు, బ్లాక్ చేసినట్టున్నారు, నేను కాల్ చేసిన. సో ఇవన్నీ లో ఎనర్జీస్ అనమాట. ఈ కామెంట్స్ నేను కామెంట్స్ గురించి చేసిన వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడట్లేదు. ఈ కామెంట్స్ రిలేటెడ్ ఉన్న వాళ్ళన్నీ లో ఎనర్జీస్లో ఉన్నారనమాట. నాకు కామెంట్స్ చూస్తేనే అర్థమైపోతుంది వాళ్ళు ఏ ఎనర్జీలో ఉన్నారని చెప్పేసి. సో లో ఎనర్జీలో ఉన్నారు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లో ఎనర్జీలో అస్సలు ఉండకండి. ఓకే, సో మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ప్రజెంట్ అయితే పాజిటివ్గా ఉన్నాయి. సో చూద్దాము మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి అయితే. ఓకే, మీ పర్సన్ చాలా చాలా హోప్ తోటి అయితే ఉన్నారు.
సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది అయితే చూద్దాము. Universe please guide me, what are my collective persons are thinking about my collective. Universe please guide me, what are my persons what are my collective persons thinking about them. Universe please guide me, what are my collective persons are thinking about my collectives. Again chariot. నేను ఇందాక చెప్పాను కదా చారియట్ కొంచెం మెచ్యూర్ ఎనర్జీ అని చెప్పేసి. Okay, ace of pentacles, eight of wands, okay, the hermit card. Okay, cards కొంచెం మంచిగా అరేంజ్ చేస్తాను. Okay, oh the star card, okay, eight of pentacles, okay, ten of wands. చూడండి, చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ. ఎంప్రెస్, మీ పర్సన్ మిమ్మల్ని ఇలా చూస్తున్నారు అంటే ఎంప్రెస్ అంటే గర్ల్ కదా, గర్లేనా మీ పర్సన్ అన్నట్టు. అంటే బాయ్స్ చూస్తున్న వాళ్ళే కాదు, గర్ల్స్ చూస్తున్న వాళ్ళు, I mean boys ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే వాళ్ళకి కూడా ఈ వీడియో రెజినేట్ అవుతుందండి. జెండర్ బేస్డ్ అయితే కాదు. ఇది ఏంటంటే just energy, empress energy. Empress energy ఏంటంటే మీరు ప్రీవియస్గా ఈ రిలేషన్కి వాల్యూ ఇచ్చి వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నారనుకోండి, ఇప్పుడు మీరు వాళ్ళ చుట్టూ తిరగడం ఆపేసి మీ మీద మీరు ఫోకస్ చేశారు అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారనమాట. సో అది ఎంప్రెస్ ఎనర్జీ. ఆ ఎంప్రెస్ ఎనర్జీ ఏంటంటే ఒక కంఫర్ట్నెస్, ఒక గ్రోత్, అబెండెన్స్ అన్నీ ఉన్నాయి మీ దగ్గర అన్నట్టయితే మీ పర్సన్ చూస్తున్నారు మిమ్మల్ని, అంటే వాళ్ళు అనుకుంటున్నారనమాట మీ గురించి. అండ్ అంతేకాదు మీరు చాలా మెచ్యూర్ అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. సో అందుకేనేమో మేబీ మీ పర్సను మీకు తగ్గట్టు మెచ్యూరిటీగా ఉండాలి అన్నట్టయితే అనుకుంటూ ఉండి మెచ్యూరిటీని ఇంప్రూవ్ చేసుకున్నట్టు కూడా ఉంటున్నారు. నాకు ఇక్కడ ఎయిట్ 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 ఎనర్జీ చాలా రిఫ్లెక్ట్ అవుతున్నట్టుంది. సో అన్నిటికంటే ఇవన్నీ మేజర్ ఆర్కానాస్. సో యా, మేజర్ ఆర్కనాస్ ఎక్కువ వచ్చాయి మీకు. అండ్ ఇక్కడ ఏంటంటే మీకు ఎయిట్ నెంబర్ అనేది చాలా రిఫ్లెక్ట్ అవుతుంది అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. అంటే మేబీ మీ రీయూనియన్ చాలా దగ్గరలో ఉంది అని అనుకుంటే మాత్రం eight hours, eight days, eight weeks, eight months, so ఇలా ఎయిట్ అనేది చాలా అయితే రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే మీరు చాలా హార్డ్ వర్కింగ్ పర్సను అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు. మీరు ప్రీవియస్గా ఏమన్నా లైక్ ఇప్పుడు కొలీగ్స్ అనుకోండి, మీరు ఎలా వర్క్ చేస్తారు అనేది అయితే మీ పర్సన్కి తెలుస్తుంది కదా. సో నాకు ఇక్కడ అదే కనిపిస్తుంది. ఈ వర్క్ రిలేటెడ్ కూడా మీకు రిలేషన్ ఉంది కొంతమందికి అన్నట్టయితే కనిపిస్తుంది. సో if in case మీరు తను కొలీగ్స్ అనుకోండి, కొలీగ్స్ అయితే మీరు ఎలా వర్క్ చేస్తారనేది ఆ పర్సన్కి తెలుసు కదా. సో ఇక్కడ మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారంటే మీరు చాలా వర్క్ చేస్తారు, మీ హెల్త్ని కూడా కాదు అని చెప్పేసి వర్క్ చేస్తారు అన్నట్టయితే చూస్తున్నారనమాట. అంటే ఏంటంటే వర్క్కి ప్రియారిటీ ఇస్తారు, మీ హెల్త్ ఎలా ఉన్నా కానివ్వండి వర్క్ అయితే కంప్లీట్ అవ్వాలి అన్నట్టయితే చేస్తారు అని మీ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారు. If in case మీరు కొలీగ్స్ అయినప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేసి ఉండొచ్చు, మీరు హార్డ్ వర్క్ చేస్తారు, వర్క్ని కంప్లీట్ చేస్తారు అని చెప్పేసి. సో ఇక్కడ మీరు మనీ కోసం ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారు. మనీ రిలేటెడ్ అయితే గ్రోత్ కావాలి, అంటే కెరీర్ గ్రోత్ కానీ బిజినెస్ చేస్తుంటే అందులో గ్రోత్ కానీ కావాలి అని చెప్పేసి అయితే ఎక్కువ ట్రై చేస్తున్నారు అన్నట్టయితే మీ పర్సన్ ఇప్పుడు థింక్ చేస్తున్నారు. ఓకే, సో నాకు ఇక్కడ ఏంటంటే మీరు ట్రావెలింగ్ కూడా చేస్తున్నారు, ట్రావెలింగ్ని ఇష్టపడుతున్నారు అన్నట్టు కూడా మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. అంటే ఓవరాల్గా ఏంటంటే మీ పర్సను ఈ కనెక్షన్కి, అంటే మీ కనెక్షన్కి వాల్యూ ఇవ్వకుండా, అంటే వాల్యూ ఇన్ the sense మీ కనెక్షన్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి కానీ, లేదు అనుకుంటే సరిగ్గా మాట్లాడట్లేదు మా పర్సన్ అని అనుకున్న వాళ్ళకి కానీ, సో ఇదేంటంటే కనెక్షన్కి వాల్యూ ఇవ్వకుండా మీరు మీ సెల్ఫ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ఇక్కడ హెర్మిట్ కార్డ్ చూసారా? హెర్మిట్ కార్డ్ ఏంటంటే సెల్ఫ్ మీద ఫోకస్ చేయడము. అంటే ఏంటంటే తనలో ఏ అంటే తన పవర్స్ ఏంటి, అసలు తనకు ఎందుకు ఈ సిచ్యువేషన్ వచ్చింది, తను స్పిరిచువల్గా ఏమన్నా తెలుసుకోవాలా, సో ఇలా తనకున్న ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ వెతకడం అనేది అనమాట ఈ hermit card. Okay, so maybe మీరు స్పిరిచువల్గా నేను ఇందాక చెప్పాను కదా ట్రావెలింగ్ అని, మేబీ మీరు టెంపుల్స్ ఎక్కువగా తిరుగుతూ ఉండొచ్చు, సో స్పిరిచువాలిటీ ఎక్కువ ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండొచ్చు, అండ్ మీ ఫినాన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉండొచ్చు. సో మీ పర్సన్ అయితే ఇలా చూస్తున్నారు. మీరు if in case చేస్తుంటే ఓకే ఫైన్, లేదు చెయ్యలేదని అనుకున్నా కూడా మీ పర్సన్ అయితే ఇప్పుడు మీ గురించి అయితే ఇలా థింక్ చేస్తున్నారనమాట. ఓకే, సో అండ్ అంతేకాదు ఎంప్రెస్ ఎనర్జీ చూసారు కదా, మీకు అన్నీ ఉన్నాయి అబండెన్స్ అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే స్టార్ కార్డు, స్టార్ కార్డు ఏంటంటే ఒక హోప్ అనమాట. మీ మీకు కూడా హోప్ ఉంది ఈ రిలేషన్లో అన్నట్టయితే మీ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారు. అంటే ఏంటంటే మీ పర్సన్కే కాదు మీకు కూడా, మీరు కూడా ఈ రిలేషన్ గ్రో అవ్వాలి, అంటే ఈ రిలేషన్లో ఉన్న డిస్టర్బెన్సెస్ అన్నీ క్లియర్ అవ్వాలి అని చెప్పేసి మీకు కూడా హోప్ ఉంది, ఎక్కడ అవుతుంది ఫ్యూచర్లో, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ బాగాలేకపోయినా కూడా ఫ్యూచర్లో అయితే మంచిగా అవుతుంది రిలేషన్ అనేది, పాజిటివ్ వేలో టర్న్ అవుతుంది అని చెప్పేసి మీకు కూడా హోప్ ఉంది అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి సర్కమ్స్టాన్సెస్కి ఈ రిలేషన్ ఇలా అయింది, ఏదో పాస్ట్లో ఏదో అయిపోయింది, ఈ రిలేషన్ ఇలా అయింది, కానీ ఈ రిలేషన్కి అయితే ఫ్యూచర్ ఉంది, ఈ రిలేషన్ ఫ్యూచర్లో గ్రో అవుతుంది అని చెప్పేసి అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. అట్ the same time మీరు కూడా అనుకుంటున్నారు అని చెప్పేసి అయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. ఆ లోపు మీరు మీ మీద ఫోకస్ చేస్తూ ట్రావెలింగ్ చేస్తూ మీ ఫైనాన్స్ని అయితే ఇంప్రూవ్ చేసుకుంటున్నారు ఒక మెచ్యూర్ ఎనర్జీ తోటి అన్నట్టయితే ఈ పర్సన్ చూస్తున్నారు. సో మీ గురించి కూడా చాలా చాలా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఎక్కడ కూడా నెగిటివ్ కార్డ్ లేదు చూడండి, ఓన్లీ ఈ ఫోర్ ఆఫ్ కప్స్ ఒక్కటి కొంచెం నెగిటివ్. బట్ ఇది కూడా ఏంటంటే కంప్లీట్గా నెగిటివ్ కాదు, కానీ సమ్ పాజిటివిటీ ఉంది ఇక్కడ, కానీ నెగిటివ్లో ఉండి పాజిటివిటీని చూడట్లేదు, అదొక్కటే అంతే. సో చాలా చాలా పాజిటివ్గా ఉంది. వీడియోని అయితే లైక్ చేయండి, కింద కమెంట్ చేయండి, అఫర్మ్ చేయండి పాజిటివ్ ఎనర్జీని అయితే. నెగిటివ్గా చేయకండి, మళ్ళీ ముందే చెప్తున్నాను, మీ పర్సన్ కాల్ చేయలేదు అది ఇది అని చెప్పేసి ఇవి నెగిటివ్ ఎనర్జీస్ అనమాట. నెగిటివ్ కమెంట్స్ అయితే చేయకండి. మీరు ఇందులో పాజిటివ్ రీడింగ్ I mean పాజిటివిటీని మాత్రమే క్లెయిమ్ చేయండి. Okay, I'm claiming the positive energy, thank you universe, thank you angels అని చెప్పేసి పెట్టేసేయండి. లేదు అని అని అనుకుంటే ఐఎమ్ ఇంకా ఏమన్నా మీకు ఏమన్నా పాజిటివ్ అఫర్మేషన్స్ ఉంటే కూడా చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. సో ఇప్పుడు చూద్దాము మీ పర్సన్ మీకు లవ్ మెష్ సారీ మెసేజెస్ ఏం ఉన్నాయి అని చెప్పేసి అయితే మీ పర్సన్ నుండి మీకు ఎలాంటి లవ్ మెసేజెస్ ఉన్నాయి అయితే చూద్దాము. సో ఇప్పటివరకు చూసాం కదా మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది, మీ పర్సన్ మీ గురించి ఎలా థింక్ చేస్తున్నారు అని చెప్పేసి. సో మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నాడు లవ్ మెసేజెస్ అయితే చూద్దాము. అయ్యో చాలా చాలా okay. You have no idea the pain you have caused me. So ఇక్కడ ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా, మీరు మీ మీద ఫోకస్ చేసుకుంటున్నారు అని చెప్పేసి, మీ మీద ఫోకస్ చేసుకుంటున్నారు, మీ ఫినాన్స్ మీద ఫోకస్ చేసుకుంటున్నారు, స్పిరిచువాలిటీని ఇంప్రూవ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి మీకు హోప్ ఉంది రిలేషన్ పాజిటివ్ అవుతుంది అని చెప్పేసి. బట్ కాకపోతే మీరు మీ పర్సన్ when వెనకాల చేస్ చెయ్యట్లేదు ప్రీవియస్లో లాగా. ఓకే, అది ఇక్కడ చూపిస్తుంది. సో ప్రీవియస్లో చేస్ చేసినట్టు ఇప్పుడు చేస్ చేయకుండా మీ మీద వర్క్ చేసుకుంటున్న వాళ్ళకి ఈ మెసేజ్ అయితే రెజనేట్ అవుతుంది. లేదు ఇంకా మీ పర్సన్కి కాల్స్ చేస్తూ మెసేజ్ చేస్తూ మీ పర్సన్ని చేస్ చేస్తూ ఉన్న వాళ్ళైతే ఈ మెసేజ్ రెజనేట్ అవ్వకపోవచ్చు. లేదంటే ప్రీవియస్లో మీ కనెక్షన్లో ఉన్నప్పుడు ఏమన్నా మీరు హర్ట్ చేసి ఉంటే ఆ పర్సన్ని, అది కూడా చెప్తున్నారు.
I always knew your my other half. So మీరు వాళ్ళ అదర్ అదర్ హాఫ్ అని చెప్పేసి, అంటే లైక్ స్పౌస్ ఎనర్జీ అనమాట. నేను ఇందాక ఇంకొక మెసేజ్ చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ ఎంప్రెస్ ఎనర్జీ తోటి ఏంటంటే మీరు ఇప్పుడు ఈ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు అని చెప్పాను కదా. సో దానివల్ల కూడా కొంతమంది పర్సన్స్ మిమ్మల్ని రీచ్ అవ్వడానికి కొంచెం భయపడుతూ ఉండొచ్చు అనమాట. ఓకే, ప్రీవియస్గా ఏమన్నా ఆ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే, లేదనుకుంటే ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేసి ఉంటే, అంటే ఇందాక చెప్పాను కదా ఆ పర్సన్ మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు ప్రజెంట్ అని చెప్పేసి. సో ఆ పర్సన్కి ఆ పర్సన్ ఎనర్జీసే ప్రీవియస్ ఎనర్జీస్ ఇమ్మెచ్యూర్గా అనిపించి ఉండిండొచ్చు. సో అందుకే కొంచెం గిల్టీగా ఫీల్ అవుతున్నారు మీ దగ్గరికి రావడానికి. అది కూడా కొంతమందికి రిఫ్లెక్ట్ అవుతుంది. And I see why everything happen the way it. So చెప్పాను కదా మెచ్యూర్గా ఆలోచిస్తున్నారని చెప్పేసి. సో అదే అనమాట, మీ పర్సన్ కూడా థింక్ చేస్తున్నారు అసలు ఎందుకు ఇలా అయింది అని చెప్పేసి. Just say something to me. So me person ఏదో ఒకటి మాట్లాడండి అన్నట్టయితే చెప్తున్నారు. సో నేనే నేనైతే ఒకటే చెప్తాను, మీ పర్సన్ దగ్గరికి మీరు వెళ్ళకండి, చేసి చెయ్యకండి. ఓకే, సో మీ పర్సనే మీ దగ్గరకు వస్తారు. ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అని చెప్పేసి. మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు, బట్ కాకపోతే కొంచెం టైం పట్టచ్చు మెచ్యూర్ ఎనర్జీలోకి కంప్లీట్గా రావడానికి. బట్ కాకపోతే మీరు వెయిట్ చేయండి, కొంచెం కొంచెం వెయిట్ చేసి మీ మీద మీరు వర్క్ చేసుకోండి. ఓకే, మీ ఫినాన్స్ మీద, మీ కెరీర్ మీద, మీ మీద, మీ సెల్ఫ్ గ్రోత్ మీద అయితే వర్క్ చేసుకోండి. మీ పర్సన్ అయితే మిమ్మల్ని రీచ్ అవుతారు. ఓకే, మీరు మీ పర్సన్ వెంట చేసి చేశారు అని అనుకోండి, మళ్ళీ మీ పర్సన్ ఎనర్జీస్ చేంజ్ అయిపోతాయి. ముందే చెప్తున్నా, మీరు ప్రజెంట్ ఉన్న ఎనర్జీ పాజిటివ్లోనే ఉంది, అలానే ఉండండి. మీ పర్సన్ని మీరు చేజ్ చెయ్యకండి. Okay, you deserve better than anything I can offer. నేను ఇందాక చెప్పాను కదా, ఎంప్రెస్ ఎనర్జీలో చూస్తున్నారంటే ఆటోమేటిక్గా మీ పర్సన్ మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారంటే ఏంటంటే తన సెల్ఫ్ వర్త్ తక్కువ చేసుకుంటున్నారు, మీ పర్సన్ సెల్ఫ్ వర్త్ తక్కువ చేసుకుంటున్నారు. Okay, so I care about what people think of us. Society ఏమనుకుంటారు అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. I want to take a trip with you. నేను ఇందాక చెప్పాను కదా ట్రావెలింగ్ వచ్చింది అని చెప్పేసి. సో మీ పర్సన్ మీతోటి ట్రావెలింగ్ అయితే చేయాలన్నట్టయితే అనుకుంటున్నారు. సో చాలా పాజిటివ్గా అనుకుంటున్నారు. I talk to you a lot in my head. So me person, ఓ ఇందులో రెండు వచ్చాయి. మీ పర్సను మీతోటి మాట్లాడకపోయినా కూడా ఆ పర్సన్ తనలో తాను మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. అంటే ఏంటంటే మీ ఫొటోస్ పెట్టుకోవడం కానీ, లేకపోతే మిమ్మల్ని ఇమాజిన్ చేసుకొని వాటితోటి మాట్లాడడం కానీ, సో ఇలాంటివన్నీ చేస్తున్నారు. I have inner childhood wounds. మీ పర్సన్కి ఇన్నర్ చైల్డ్హుడ్ వౌండ్స్ ఉన్నాయి. సో అందుకేనేమో మీ పర్సన్ కొంచెం భయపడుతున్నారు, ఏమవుతుంది ఏంటి అని చెప్పేసి అయితే. సో ఈ కార్డ్ ఇక్కడ పెట్టేద్దాము. So bottom of the deck ఏంటంటే I believe we were. So yeah fine. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి ఒక్కోసారి డౌట్ వస్తుంది, ఇది కొంతమందికే రెజినేట్ అవుతుంది.
సో ఏంటంటే ఆ డౌటు మీ ఇద్దరు కలవలేరేమో అన్నట్టు. Okay, I know I'm the one blame to blame. Okay, ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ మిమ్మల్ని బ్లేమ్ చేసి ఉంటే కొంచెం గిల్టీగా ఫీల్ అవుతున్నారు మీ దగ్గరికి రావడానికి అని చెప్పేసి. సో అదే ఎనర్జీ వచ్చింది చూడండి, మిమ్మల్ని ప్రీవియస్లో మీ పర్సన్ బ్లేమ్ చేశారు అన్నట్టయితే చెప్తున్నారు. ఆ పర్సన్కి రియలైజేషన్ వచ్చిందనమాట. I really haven't been happy without you, మీరు లేకుండా మీ పర్సన్ హ్యాపీగా లేరు అని చెప్పేసి అయితే చూపిస్తున్నారు. ఇక్కడ I want to marry you one day, నేను ఇందాక చెప్పాను కదా స్టార్టింగ్ ఆఫ్ the card, ఇక్కడ మనకు స్టార్టింగ్ ఆఫ్ the card వచ్చింది కదా దీని కింద. సో ఫ్యామిలీని అయితే ఇమాజిన్ చేసుకుంటున్నారు అని చెప్పేసి సో అదే అయితే చెప్తున్నారు. Don't be insecure, మీరు ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతూ ఉంటే మాత్రం ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వకండి అన్నట్టయితే చెప్తున్నారు. So it's still not over boo, అంటే ఇక్కడ ఇంకా స్టిల్ కనెక్షన్ అయితే ఎండ్ అవ్వలేదు అన్నట్టయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. I didn't mean to hurt you, ప్రీవియస్గా మిమ్మల్ని హర్ట్ చేస్తుంటే హర్ట్ చేయాలని కావాలని హర్ట్ చేయలేదు అన్నట్టయితే చెప్తున్నారు. Sometimes I wish I never met you, అంటే ఈ పర్సన్కి ప్రేమ ఉండి కూడా టూ సైడ్స్ నుంచి ఎందుకు కలవలేకపోతున్నాము, కలుస్తామో లేదా అన్న డౌట్స్ ఉన్నాయని చెప్పేసి చెప్పాను కదా ఈ కార్డు తోటి అని. సో అందుకోసమని ఆ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఒక్కోసారి ఆ పర్సన్ కనిపిస్తుంది అసలు మీట్ అవ్వకుండా ఉండింటే ఈ పెయిన్స్ ఉండేవి కాదు కదా ఇద్దరికి అన్నట్టు అనమాట. Your sexy body has me trolling. Okay, so ఫిజికల్గా కూడా అట్రాక్షన్ ఉంది మీ మీద మీ పర్సన్కి. సో చూసారు కదా ఇది రీడింగ్. మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఆ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, అండ్ ఆ పర్సన్ love మెసేజెస్ ఏంటి, ఇవన్నీ అయితే చూసారు కదా. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మొత్తం పాజిటివ్ ఎనర్జీ ఉంది, కింద పక్కా అయితే కమెంట్స్లో క్లెయిమ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వీడియోని అయితే ఫార్వర్డ్ చేయండి, సో that వాళ్ళకి కూడా పాజిటివిటీ స్ప్రెడ్ చేసినట్టు అవుతుంది. సో ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.